హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు చూస్తున్నది home to recipes channel. Friends, నా వెనుక ఉన్నాయి కదా వినాయకులు. ఈ వినాయకులు అయితే మట్టి మట్టి వినాయకులు చూసారా? మొత్తం న్యాచురల్ మట్టి వినాయకులు. అయితే ఈ మొత్తం వచ్చేసి ఇవి న్యాచురల్ కలర్స్ అండి. పంచకైతే పర్పుల్ కలర్ అంటే వంకాయ కలరు, చున్ చున్నీకి వచ్చేసి ఆరెంజ్ కలరు, ఇక్కడ కిరీటం వచ్చి గోల్డ్ కలరు. అన్నీ మేమే వేసాము, హ్యాండ్ మేడ్ న్యాచురల్ కలర్స్ అండి. ఓకేనా? ఇట్లా మీకు ఎవరికైనా వినాయకులు కావాలంటే మాకు మన షాప్ వచ్చేసి అడ్రస్ పంజగుట్ట కుమ్మర్ బస్తీ. మన ఛానల్లో మన నా మొబైల్ నెంబర్ అనేది పెడతాను, కావాలంటే మీరు కాల్ చేసి కూడా రావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? లొకేషన్ పెడతాను. Please support my channel home to recipes. నేను మీ ఉమా. ఓకేనా? న్యాచురల్ మట్టి పాత్ర ఇలా ఇంత పెద్దవే కాదు ఫ్రెండ్స్, మన షాప్లో చిన్న సైజు అంటే ఒక చిన్న సైజు ఒక షాప్ మన షాప్స్లలో అలా పెట్టుకోవడానికి కూడా ఇంత ఇంత చిన్న వినాయకుడి నుంచి టూ ఫీట్ వినాయకుని దగ్గర అయితే దాకైతే two two and half feet వినాయకుని దగ్గర అయితే మన షాప్లో అవైలబుల్గా ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం వచ్చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.